Hello everyone, this is Babji from Babji Study Point. Friends, చాలామంది SSC GD వచ్చిన తర్వాత ఎక్కువ మంది అడుగుతున్న క్వశ్చన్ నార్మలైజేషన్. అలాగే చాలామందికి ఇది డౌట్ కూడా ఉంటుంది, ఈ నార్మలైజేషన్లో మార్కులు ఎన్ని కలవబోతున్నాయి అని చెప్పి ఒక డౌట్ అయితే అందరికీ ఉంది. అసలు ఎన్ని మార్కులు కలిసే అవకాశం ఉంది? గతంలో లాగా గతంలో సుమారుగా twenty, twenty two, twenty three, nineteen మన దగ్గర ఉన్న స్టూడెంట్స్కే చాలామందికి అట్లా కలిసే కదా. మరి ఈసారి కలుస్తుందా కలవదా అనేది క్లారిటీ ఇవ్వడం కోసం ఈ వీడియో. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నా యొక్క అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకొక విషయం ఏంటంటే,
హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూస్తున్నట్టు వీరందరిలా మీరు కూడా గవర్నమెంట్ జాబ్ సాధించాలనుకుంటున్నారా? వీరందరూ కూడా two thousand twenty two two thousand twenty three S S C G D నోటిఫికేషన్లో ఒకే బ్యాచ్ నుంచి ఒకే సంవత్సరంలో ముప్పై మూడు మంది సెలెక్ట్ కావడం జరిగింది. ఇలా సెలెక్ట్ అవ్వడానికి ప్రధాన కారణం ఒక SSC GD సిలబస్ని ఎంతవరకు చదవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే జాబ్ వస్తుంది అనే అద్భుతమైన మెటీరియల్తో శ్రీ బాబ్జీ గారు, బాలు గారు పర్యవేక్షణలో ఈ అకాడమీ జరుగుతున్నందువల్ల. మరి మీరు కూడా అలాంటి జాబ్ సాధించాలనుకుంటున్నారా? ఎనభై వేలు పైచీలకు నోటిఫికేషన్ రాబోతుంది కదా, దాంట్లో మీరు జాబ్ సాధించాలంటే ఖచ్చితంగా రండి మన రైజ్ అకాడమీకి. మరి క్లాసెస్ ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? డైరెక్ట్గా అకాడమీకి వచ్చి పిల్లల్ని అడగండి, లేకుంటే మన YouTube channel Babji study point YouTube channel చూసి జాయిన్ అవ్వండి.
మీకు SSC GD జాబ్ సాధించాలని కసి లక్ష్యం ఉంటే, ఖచ్చితంగా ఒక పట్టుదల ఉంటే మీరు ఖచ్చితంగా చేరుకోవాల్సిన రైట్ ప్లేస్ మన అకాడమీ అండి. ఎందుకంటే లాస్ట్ టైం మీకు తెలుసు కదా, అరౌండ్ ఒకే బ్యాచ్ నుంచి థర్టీ త్రీ మెంబర్స్ సెలెక్ట్ కావడం జరిగింది. వీడియో కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను, దాంట్లో మీరు వాచ్ చేయండి. అలాగే మీ క్లాసెస్ ఎట్లా ఉంటాయనేది కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో వీడియో పెట్టాను, చూడండి. ఖచ్చితంగా మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా కూడా చాలా డీటెయిల్గా అర్థమవుతాయండి క్లాసులు. అలాగే అన్లిమిటెడ్గా ఆన్లైన్ ఎగ్జామ్స్, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ పెట్టబోతున్నాం. అంటే చాలామంది మ్యాథ్స్, ఇంగ్లీష్ అండ్ రీజనింగ్లో డౌట్ ఉంటుంది, దానిపై పూర్తి క్లారిటీ అండి. మా దగ్గర చెప్పినంత డీటెయిల్గా మీరు ఎక్కడ నేర్చుకోలేరు. ఎందుకంటే ఒక స్టూడెంట్కి ఏం చెప్తే అర్థమవుతుంది అనేది మాకు బాగా తెలుసు. అలా మీకు ముందుకు తీసుకెళ్లే బాధ్యత మాది, మీతో జాబ్ కొట్టే బాధ్యత అయితే మాది. ఆ బాధ్యత మాకు ఇవ్వండి. మీలో ఉండవలసింది ఒకటే, జాబ్ కొట్టాలనే పట్టుదల ఉంటే చాలు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఎక్కడున్నా పర్వాలేదు, లాంగ్ టర్మ్ బ్యాచ్ అయితే స్టార్ట్ అవుతుంది. నేను డిస్ట్రి వీడియోలో లింక్ ఇస్తున్నాను అండ్ నెంబర్ కూడా ఇస్తున్నాను, దానికి ఒకసారి కాంటాక్ట్ చేసి మీరు మిగతా డీటెయిల్స్ మాట్లాడండి. ఫ్రెండ్స్, మరి ఈ నార్మలైజేషన్ కోసం ఒకసారి మాట్లాడుకుందాం. ఎందుకు ఈ నార్మలైజేషన్ కోసం ఈ వీడియో చేస్తున్నా అంటే, గతంలో నార్మలైజేషన్లో మీకు చెప్పినట్టుగా twenty, twenty two, twenty three, twelve చాలా మార్క్స్ అయితే యాడ్ అయ్యి, మరి ఈసారి ఆ ఛాన్స్ ఉందా అంటే చాలా లేదనే చెప్పొచ్చు. అన్ని మార్క్స్ యాడ్ అయితే లేదు, ఎన్ని మార్క్స్ యాడ్ అవుతాయి అనేది కరెక్ట్గా చెప్పలేం. కానీ twenty twenty five thirty marks అట్లా యాడ్ అయితే ఛాన్స్ అయితే వంద శాతం లేదండి. అది ఎందుకనేది మీకు క్లారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే గత ఎగ్జామ్కి ఇప్పుడు ఎగ్జామ్కి చాలా వేరియేషన్ ఉందండి. గత ఎగ్జామ్లో మనకి one by two negative marking ఉండేది. అలాగే గత ఎగ్జామ్లో మనకి జరిగినటువంటి షిఫ్ట్లో లాస్ట్లో జరిగిన షిఫ్ట్లు అంటే గత అంటే ఈ ఇయర్ కాకుండా లాస్ట్ టైం సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ కోసం మనం మాట్లాడుతున్నాం. అప్పుడంటే లాస్ట్ షిఫ్ట్లో చాలా పే పేపర్ అనేది చాలా హార్డ్గా రావడం జరిగింది. ముందు ముందు పేపర్ ఈజీగా వచ్చింది. నార్మలైజేషన్ అనేది దేని దేని మీద ప్రభావం చూపిస్తుందంటే ఒకటి పేపర్ హార్డ్ బే ఫస్ట్ విషయం అండి అది. నార్మలైజేషన్ మార్కులు ఎందుకు కలిసిందంటే ఫస్ట్ విషయం అది. ఇది పేపర్ హార్డ్నెస్. పేపర్ ఎప్పుడైతే హార్డ్గా ఉంటుందో అప్పుడు వాడికి నార్మలైజేషన్లో మోర్ మార్క్స్ కలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో మన స్టూడెంట్స్కి నార్మలైజేషన్లో అసలు మార్కులు ఎవరికి కలవలేదు. కొంతమందికి సెవెంటీన్ కలిసాయి, కొంతమందికి ఎయిటీన్ కలిసాయి, ట్వంటీ కూడా కలిసాయి. అట్లా కలవడానికి కారణం ఏంటంటే వాళ్ళ ఎగ్జామ్ పేపర్ టఫ్గా ఉంది. మరి ఎగ్జామ్ పేపర్ టఫ్గా ఉంది, ఈజీగా ఉంది ఎవరు డిసైడ్ చేస్తారంటే స్టూడెంట్స్ అయితే అది కాదండి, వాళ్ళు యావరేజ్ క్యాలిక్యులేషన్ చేస్తారు. Per day average calculations, per day average క్యాలిక్యులేషన్లో ఏదైతే తక్కువ మార్కులు వస్తాయి షిఫ్ట్కి దానికి నార్మలైజేషన్ చేస్తారు. మరి నార్మలైజేషన్ ఎలా చేస్తారంటే దానికి ఒక ఫార్ములా మనకి నోటిఫికేషన్లో ఉంటుంది, దాన్ని ఫాలో అవుతూ చేస్తారు. మరి ఈ ఇయర్కి వచ్చేటప్పటికి గతంలో కలిసినట్టు మీరు మార్క్స్ ఎందుకు కలవమని చెప్తున్నానంటే మీకు ఫస్ట్ బేసిక్గా ఒక విషయం చెప్పాను. నార్మలైజేషన్ దేని బేస్ ఉంటుందంటే ఫస్ట్ పేపర్ హార్డ్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. గత ఇయర్ పేపర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ పేపర్స్ నేను కంప్లీట్గా చూశాను కాబట్టి ప్రతి పేపర్ని, ఎందుకంటే స్టూడెంట్స్కి నేను ప్రతి పేపర్ పంపించమన్నాను, చూశాను కూడా. కానీ గత ఎగ్జామ్స్తో పోల్చుకుంటే ఇప్పుడున్న పేపర్ హార్డ్నెస్ అనేది అంతగా లేదు. అయితే అందరికీ ఒకేలాగా వచ్చిందంటే నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ అన్ని షిఫ్ట్లు కూడా ఇంచుమించుగా ఒకేలా వచ్చాయి. ఒక ఐదు ఫైవ్ పర్సెంటేజ్ షిఫ్ట్స్ అయితే మరీ హార్డ్నెస్ కాదు, యావరేజ్ హార్డ్నెస్ అయితే వచ్చింది. యావరేజ్ హార్డ్నెస్ మరీ హార్డ్ అయితే ఎక్కడ రాలేదండి. కాబట్టి నార్మలైజేషన్ అనేది హార్డ్నెస్ మీద డిపెండ్ అయింది కాబట్టి ఇయర్ నార్మలైజేషన్ అంతగా మార్కులు కలవు. ఇది ఒక ఫ్యాక్ట్. అండ్ ఇంకొక ఫ్యాక్టర్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్. నెగిటివ్ మార్కింగ్ ఏంటంటే నెగిటివ్ మార్కింగ్ గతంలో వన్ బై టూ ఉండేదండి, ఇప్పుడు మనకి వన్ బై ఫోర్ చేశారు. దీనివల్ల కూడా నార్మలైజేషన్లో పెద్దగా మార్కులు కలిసే అవకాశం అయితే తక్కువ ఉంది. అండ్ థర్డ్ ఫ్యాక్టర్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది చేసిన మిక్స్ మిస్టేక్ కూడా ఇది. ఇప్పుడు నేను చాలామంది విద్యార్థులను అబ్జర్వ్ చేశాను. గతంలో కూడా నేను ఎగ్జామ్ అవ్వకముందు కూడా ఒక వీడియో కూడా చేశాను, అలా చేయకండి అని చెప్పాను. చాలామంది అదే తప్పు చేశారు. ఏంటి ఆ ప్రాబ్లం అంటే యాక్యురసీ. అసలు నార్మలైజేషన్ మార్కులు అనేది యాక్యురసీ మీద కూడా డిపెండ్ అయి ఉంటుందండి. యాక్యురసీ అంటే ఏంటంటే చాలామంది ఏం చేశారంటే నెగిటివ్ మార్కింగ్ తక్కువ కదా అని చెప్పేసి ఎయిటీ బిట్కి ఎయిటీ బిట్లు కూడా అటెంప్ట్ చేశారు. మరి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం అవుతుందంటే ఇక్కడే అదే మాట చెప్తున్నాను. చాలామంది థర్టీ ఫైవ్ రాంగ్ అయ్యి ఒక థర్టీ ఫైవ్ రైట్ అయ్యారు, లేదా ఫార్టీ ఫైవ్ రైట్ అయ్యి థర్టీ ఫైవ్ రాంగ్ అయ్యండి. ఇప్పుడు చూద్దాం, అంటే టోటల్ ఎయిటీ బిట్స్ అటెంప్ట్ చేశారు, ఫార్టీ ఫైవ్ రైట్ అయ్యి నైంటీ మార్క్స్ వచ్చాయి, థర్టీ ఫైవ్ బిట్ రాంగ్ అయ్యాయి. కానీ ఇక్కడ బాగా గమనించవలసిన విషయం ఏంటంటే ఎవరైతే ఎక్కువ రాంగ్స్ చేశారో, రాంగ్స్ ఎవరైతే ఎక్కువ చేశారో వారికి నార్మలైజేషన్ అంత ప్రభావం అయితే ఉండదండి. ఎవరైతే రాంగ్స్ తక్కువ చేశారో వాళ్ళకి నార్మలైజేషన్ అనేది ప్రభావం అనేది ఉంటుందండి. అంటే మార్క్స్ కలిసే ఛాన్స్ ఉంటుంది, ఎక్కువ కలిసే ఛాన్స్ ఉంటుంది. మరి ఎవరైతే బిట్ మార్కులు వచ్చినప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ మార్క్స్ దాటింది చాలామంది ఉన్నారు మన దగ్గర స్టూడెంట్స్, వాళ్ళు ట్వంటీ కూడా తప్పు చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళకి మరీ ప్రభావం ఉండకపోవచ్చు, ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఉంటారండి ఖచ్చితంగా. ఎవరికి ఇది ప్రాబ్లం అంటే seventy, seventy five, sixty, sixty five, eighty marks వచ్చి ఉండి కొద్దిగా ఎక్కువ రాంగ్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి నార్మలైజేషన్ మీద నార్మలైజేషన్లో పెద్దగా మార్క్స్ అయితే యాడ్ అవ్వవు, వాళ్ళకి కొద్దిగా ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఈ మూడు ఫ్యాక్టర్ మీద మనకి డిపెండ్ అయ్యింది నార్మలైజేషన్. గతంతో పోల్చుకుంటే ఇయర్కి ఎగ్జామినేషన్లో చాలా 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 వేరియేషన్స్ ఉన్నాయి. నెగిటివ్ మార్కింగ్ తక్కువ ఉందని చెప్పి చాలామంది ఎక్కువ బిట్లు అటెంప్ట్ చేయడం జరిగింది, దానివల్ల యాక్యురసీ తగ్గుతుంది. And more over negative marking గతంలో వన్ బై టూ ఉంటుంది, వన్ బై ఫోర్ ఉంది, అదొక ఫ్యాక్టర్. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే పేపర్ హార్డ్నెస్. పేపర్ హార్డ్నెస్ అనేది గతంతో పోల్చుకుంటే ఇయర్ అనేది అంత హార్డ్నెస్ అయితే లేదు, అంత అంత హార్డ్నెస్ కాదండి. ఎందుకంటే గతంలో చాలా షిఫ్ట్లు అయినా హార్డ్ వచ్చాయి, చాలా షిఫ్ట్లు ఈజీగా వచ్చాయి. ఆ ఎవరైతే హార్డ్గా వచ్చాయో వాళ్ళకి ఎక్కువ మార్క్స్ కలిసాయి. ఇయర్ అయితే అసలు ఆ ప్రభావం అంతగా ఉండకపోవచ్చు, చాలా తక్కువ తక్కువ మార్కులు కలిసే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏం చెప్తున్నా అంటే నార్మలైజేషన్ మార్కులు కలిసినా కలవకపోయినా నీకు వచ్చిన బేస్ మార్క్స్ అయితే చేంజ్ అవ్వవు కదా, అంటే దానివల్ల పెద్ద ప్రభావం అయితే ఉండదండి. కాబట్టి ఒకవేళ నీకు ఎయిటీ వచ్చే నార్మలైజేషన్లో ఒక ఆరు కలిసే, నువ్వు ఎనభై వరకు వెళ్ళావు, సిక్స్టీ వచ్చే ఆడికి ఆరు మార్కులు కలిసే అరవై ఆరుకు వస్తాడు, అంటే ఇది పెద్దగా ప్రభావం అయితే ఉండదు. నార్మలైజేషన్ ఉందని చెప్పేసి అరవై మార్కులు, యాభై మార్కులు, ముప్పై మార్కులు, నలభై మార్కులు వచ్చేవాళ్ళు మాకు ఇరవై ముప్పై కలుస్తాయని చెప్పి హోప్ అయితే పెట్టుకోకండి. మీరు పెట్టుకోవాల్సిన హోప్ ఏంటంటే చివరి వరకు ఎగ్జామ్ రాసి చివరి వరకు హోప్ పెట్టేసుకోవాలి. అండ్ మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్లో లేదనుకున్నప్పుడు మళ్ళీ మనం స్టార్ట్ చేయాలంతే. ఎవరైనా కూడా నేను ఒకటే చెప్తున్నాను, నెక్స్ట్ నోటిఫికేషన్స్ మనకి రెడీగా ఉన్నాయి కాబట్టి మీరు రెడీ అవ్వడం మంచిదండి. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఇంకేమైనా వీడియోస్ కావాలంటే మీకు నాకు వాట్సాప్ చేయండి, లేకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మన టెలిగ్రామ్ ఛానల్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, జాయిన్ అవ్వండి. Thank you, bye.